గోవింద ఇభరాజ రక్షక గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద శేషశాయిని గోవింద శేషాద్రి నిలయ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ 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 గోవింద.
విగ్రహాలు రెడీ అవుతున్నాయి ఇంకా. పాపం ఇంకా టెంపుల్ ఇంకా చాలా కట్టాలి. లోపల విగ్రహం అయితే రెడీ అయిపోయింది, టెంపుల్ ఓపెన్ అయిపోయింది. కానీ ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలి, ఇంకా చేస్తున్నారు. అదండి. ఇప్పుడు త్రీ అయింది కదా, క్లైమేట్ చాలా చల్లగా ఉంటుంది. చూసారా, చాలా బాగుంది. అండ్ ఇక్కడ కూర్చోవచ్చు కూడా. కానీ పార్కింగ్ చూసారా, ఎంత జాగ్రత్తగా రావాలంటే అంత జాగ్రత్తగా రావాలి. ఇలా వెళ్ళి వెళ్తాం, ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి చూడండి టెంపుల్ మనం చాలా దూరం వచ్చాం. నీ కొండల మధ్య ఉంది వెంకటేశ్వర స్వామి గుడి. తిరుపతి వచ్చినంత సాటిస్ఫాక్షనే. కాకపోతే ఏంటంటే తిరుపతిలో ఎక్కువ మనకి ఇవన్నీ ఉంటాయి కదా, పోలీసులు కొంచెం బందోబస్తు, కానీ ఇక్కడ ఏమీ లేదు. కొంచెం జాగ్రత్తగా మళ్ళీ మనం త్రీ థర్టీ కల్లా రిటర్న్ అయిపోతే బెటరు.
తీసుకోవాలా?
హాయ్ ఫ్రెండ్స్, తీసుకో లడ్డు.
హాయ్.
ఇదే ఊరు చెప్పు చెప్పు, ఇదే ఊరు.
కాశీపట్నం
ఎక్కడికి వచ్చాం
టెంపుల్కి, బాలాజీ టెంపుల్కి.
కదా, ఎక్కడికి వచ్చాం నాన్న?
కాశీపట్నం
కాశీపట్నం వచ్చావు. ఏంటంటే చూసావు?
వాటర్ ఫాల్, ఇంకా లేక్, ఇంకా టెంపుల్, ఇవే చూసా.
Very good. Temple ఎలా ఉంది?
ఇది సూపర్గా ఉంది.
చాలా బాగుంది కదా. ఇదే ఫస్ట్ టైం కదా మన ఇద్దరం రావడం.
ఇదే ఫస్ట్ టైం
చూసారా, వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాం. చాలా చాలా బాగుంది, తీసుకోండి.
ఎన్ని? నాలుగా?
కదా.
చాలా బాగుంది లొకేషన్ అయితే, చాలా చాలా సూపర్. అసలు ఇదే ఫస్ట్ మేము రావడం. కానీ రోడ్డు అయితే మాత్రం కొంచెం జాగ్రత్తగా రావాలి. మిగతా అదంతా మాత్రం చాలా బాగుంది. ఇక మా ఫ్రెండ్ చిన్ని తను కూడా పోతే వచ్చింది. గుడి అయితే చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్. ఏంటంటే రెండు కళ్ళు సరిపోవు, కానీ వచ్చేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా రావాలి, చాలా నెమ్మదిగా రావాలి. అది మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. పార్కింగ్ అయితే చాలా బాగుంది, కార్లు పార్కింగ్ ఉంది. ఇంగండి కార్లు పార్కింగ్.